హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel V R cooking and vlogs. ఈరోజు మనం దోసకాయతో రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా పల్లీలు టమాటా వేసుకొని పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ముందుగా ఇలా చిన్న సైజు ఉన్న దోసకాయలని రెండు తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద సైజు ఉంటే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దోసకాయల్ని శుభ్రంగా చెక్కు తీసేసుకోండి. ఇలా చెక్కు తీసి పెట్టుకున్న దోసకాయలను అయితే మనం యూస్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఈ దోసకాయల్ని మధ్యకు కట్ చేసి అందులో ఉన్న గింజల్ని మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దోసకాయని మధ్యలో కట్ చేసుకోండి. కట్ చేసుకొని మధ్యలో ఉన్న గింజల్ని అయితే తీసేసుకోండి. మీరు ఇక్కడ దోసకాయ కానీ లేదంటే గింజలు కానీ మనకి చేదు ఉన్నాయేమో చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకుంటే దోసకాయ కనుక చేదు ఉన్నట్టయితే యూస్ చేసుకోవద్దు. దోసకాయ చేదు లేనట్టయితే మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. చేదున్నట్టయితే మనకు పచ్చడి అంతా చేదు వచ్చేస్తుంది. సో మీరు దోసకాయ అయినా బీరకాయ అయినా చేదు చూసుకొని వాడుకోవాలి. ఇలా గింజలన్నీ తీసేసిన తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా ఉల్లిపాయ ముక్కల్లా కట్ చేసుకోండి. దోసకాయని మనము రుబ్బుకోమండి, అందుకని చిన్న చిన్నగా మనకి ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్నట్టయితే దోసకాయలో ఉన్న నీరు శాతం అంతా బయటకు వచ్చేసి పచ్చడి అంతా పలచపలచగా అయిపోయి అసలు టేస్ట్ బాగోదన్నమాట. ఇప్పుడు దీనికోసం నేను ఒక ఐదు టమాటాలను అయితే తీసుకుంటున్నాను. వీటిని ఈ టమాటాలని పైన ఉన్న ముచ్చుకుని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా ముచ్చుకలన్నింటినీ కట్ చేసేసుకున్న తర్వాత వీటిని ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఇక్కడ టమాటాతో పాటు మీకు కావాలి అనుకుంటే వంకాయని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పచ్చడి. వంకాయని కూడా ఇలాగే టమాటాతో పాటు కట్ చేసుకొని టమాటాతో పాటు మగ్గపెట్టేసుకొని నేను చెప్తున్న ప్రాసెస్ని మీరు ఫాలో అవుతూ చేసుకోవచ్చు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా వంకాయ కూడా యాడ్ చేసుకోవడం మాత్రమే. ఇలా టమాటాలన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వండి. ఇలా వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం పల్లీలను అయితే వేసుకుంటున్నాను. నాకు ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం కాబట్టి నేను పల్లీలను ఎక్కువ వేసుకున్నాను. మీరు ఇన్ని పల్లీలు వేసుకునే అవసరం లేదు, ఇష్టపడిన వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. నాకు ఆ ఫ్లేవర్ ఎక్కువగా తగులుతూ ఉంటే ఇష్టం అనమాట. మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంచెం తక్కువగా వేసుకోండి. తర్వాత ఇందులో మిరపకాయల్ని వేసుకొని వేయించుకోండి. నేను ఇక్కడ నాలుగైదు మిరపకాయలు వేసుకున్నాను. నేను ఏంటంటే మిరపకాయలు చాలా ఎక్కువగా కారం ఉన్నాయి కాబట్టి తక్కువ వేసుకున్నాను. మీరు ఇంకో రెండు మూడు మీ దగ్గర ఉన్న మిరపకాయల కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అలా వేసి బాగా వేయించి పక్కకి తీసుకున్న తర్వాత ఇలా మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా వేయించుకోండి.
ఇందులోనే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోండి. టమాటా ముక్కలతో పాటు మగ్గించుకోండి. ఇవి ఇలా మగ్గుతుండగా మనం ముందుగా వేయించుకున్న పల్లీలు పచ్చిమిర్చి మిశ్రమంలో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి అలాగే ఉప్పు వేసి మనం మిక్సీ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చాగా పట్టుకున్న తర్వాత మనకి టమాటాలన్నీ మగ్గిపోయి ఉంటాయి కాబట్టి ఈ టమాటాలన్నింటినీ కూడా మనం ఈ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా చల్లారనిచ్చే వరకు ఉంచుకొని మనం మళ్ళీ వీటిని మిక్సీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోండి. ఇలా బాగా మిక్సీ చేసుకున్న తర్వాత మీకు అక్కడక్కడ పలుకుల్లాగా తగిలితేనే బాగుంటుంది, బాగా మెత్తగా మిక్సీ చేసుకోకండి, బాగోదు. తర్వాత అదే ఆయిల్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి వేగనివ్వండి. అవి వేగుతుండగానే ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడనివ్వండి. అవి చిటపటలాడుతున్నప్పుడు ఎండుమిరపకాయల్ని తుంచి అందులో వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయలను వేసిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. కరివేపాకు వేసి వేగుతున్నప్పుడే మనం ఇందులో కొంచెం ఇంగువను యాడ్ చేసుకుందాం. ఇంగువ మనం ఏ పచ్చడి తాలింపు పెట్టుకున్నా వేసుకున్నట్టయితే మనకి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అండ్ డైజెషన్ కూడా చాలా మంచిది. ఇలా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పల్లీలు అలాగే టమాటా మిశ్రమం ఉంది కదండి, ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పెనం వేడిగా ఉన్నప్పుడే దోసకాయ ముక్కల్ని అలాగే మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న టమాటా పల్లీలు మిశ్రమాన్ని బాగా కలుపుకొని వీటిని ఒక బాక్స్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. మరి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోకు లైక్ చేయండి.